భర్తలు పోవంగా ఎన్ని రోజులు మళ్ళా వెనకకు మర్రిగా అన్ని రోజులు భార్య భర్తలు భ్రమణాల బాటలు పట్టి అలలలలలల సిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో. అలలల సిరులుండి సాగులెందుకమ్మా మన పల్లెల్లో. కరీంనగర మన కమల బిడ్డరా, హైదరాబాదు మన కండకుందిరా, మేధావులకు మెరియమైనది మేటి గడ్డ మన మెదకు జిల్లరా. నిజమరాజుల నట్టి విరిచినాదా ఈ నిజామాబాదు. కాకతీయుల కళ్ళ పుట్టినిల్లు మన ఓరుగల్లు. గలగల పారే గోదావరి రా, ఎలుగులు దిమ్మే ఇంటి పీసురా, గలగరాని మన సింగరేణిరా, ఎఫ్సిఐ మన కండగుందిరా. రాత్రి పగలు తేడలేదు కదరా ఈ రామగుండము. దేశానికే వెలుగునిచ్చిన ఈ గుర్తుగుండము. రాజులు మెచ్చిన రాజధాని రంగందాలకే హైదరాబాదు, ఉరకలు వేసిన ఉత్తర సాగరు, గోలుకొండ మన చాలి బండరా. చుట్టువారలకు చూడముచ్చటైన అందాల భవనము. పాడి సంపదకు లోటు లేదు కదరా మన భాగ్యనగరము. భార్య భర్తలు పోవంగా ఎన్ని రోజులు ఏ పని ఇల్లన్నారు ఏ పిరేగిన మనం నారింద నారికేల నారు జామాయి తోటలు దాటి ఆ ఘోరమైన గడివి రకరకరకరకర పళ్ళు కొట్టుకోని వస్తా ఉన్నది. అగో రాన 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 రాను ఇద్దరు భార్య భర్తలు చూడవమ్మా. అలలలా హింసగిరి నగరమైన వాళ్ళు రానే వద్దరేమో హింసగిరి నగరమైన. రాన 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 చుట్టేడు కొడలు సూర్యలోగిళ్ళు బలకు బలకు మిద్దల బంగారు భ్రవణాలు.
దాసి పిల్లల ప్రేమతోటి పిలిచినారా, దాసి పిల్లల ఏయ్ దాసి,
ఓ వాళ్ళు పోయి పోయి వచ్చిరుగా, వాళ్ళు వండరు, నన్ను వండని.
వాళ్ళేమంటారు పోయి పోయి వచ్చిన వాళ్ళు?
వచ్చినాక చెప్తావు. అలా
దాసి, ఇంటిలో నా భార్య కనకరి
గట్ల కాదయా, మీరు అగాత్తరు ఇగత్తరు అని చూసుకుంటా నేను జలములో జీలకలాడుచున్నాను.
అంటే ఏమన్నట్టు?
స్నానం చేద్దామని బాత్రూంలో పోయినా, బాత్రూంలో గారికి నల్ల బంద్ అయింది. ఇటు చేసిన మళ్ళీ ఏం కట్టుకుందని ఈనాడు పేపర్ చదువుతున్నాను.
కొడుకులను ఇవ్వగలు రెడీ చేస్తా.
ఈనాడు పేపర్ చదువుతాను.
దాన్ని ఎవరేసిలే పేపరు
ఇగో ఈ తాతనేసింది.
అట్లనా? అంటే దాసి, ఇంటిలో నా భార్య కనకరి మనిషి మంచిగా చూసుకో మరి.
నాకు తెలియదా, నేను ఆడదాన్ని కాదా, గాడి నన్ను పాలు కాపాడతా, పటవ కాపాడతా, సంవత్సరం కాపాడతా, దొరసాన్ని కాపాడతా, నిన్ను కాపాడతా. నువ్వెందుకు బాధపడుతున్నావా? నువ్వు వెళ్ళవయ్యా, వెళ్ళు.
నీ బాంచనే చిట్టమ్మ.
అబ్బా, ఇది జయం సినిమాల సదా పెద్ద దయ్యం.
ఇంకా కొద్దిగా దొడ్డుంటే ఆగపో పొల్ల.
ఆ బొల్ల కదులుతా.
నేను డైటింగ్ చేస్తా.
అయితే దాసి, నా భార్య ఇంటికాడ పైన తలుపు తీసి పంటది, మరి నువ్వు ఏడన్నా తిరగబోయావు.
నేను చూసుకుంటా. నేను నీ భార్యకి రది లేదు.
మరి తలుపు తీసి పంటది, అది మర్చిపోతుంది.
అయినా దొరసాని మీకు పోయిన కాడ సందర్భంలో దొరికిందా?
దొరికిందమ్మా.
అయ్యో నేనైనా రాపోతు మీతోటి.
ఎందుకు
నేను ఐదరగాలు అడగచ్చు.
నీకు మొగలు లేడు కాదే?
ఏ ఊకోవ్వా, మొగడు నాకు పోరగాళ్ళంగంటే అది పేరు అకీర్త. మొగలు లేకపోతే పోరగాళ్ళంగంటే పోరి మొగలు లేకుంటే పోరగాళ్ళంగ అన్నదని ఈనాడు పేపర్లో ఇంత పడుతుంది నా ఫోటో.
బా, అలా పడితే మంచి పేరా?
ఎట్లా ఇదే పేపర్కి వచ్చిందని కావాలి, పేరుకి వచ్చిందని కావాలి. ఇక తెల్లారు లేదు అందరు నాదే చూస్తారు.
ఏ బాబోద్దు.
అయ్యో నా ఫోటో చూస్తారు, నన్ను చదువుతారు అంటాను.
వజమ్మ ఆడి బాల వేనాడు చూడు వంశకండి ఏమన్నది? పాపం ఉన్నదారి బలమున్నదారి కక్కొచ్చినది కళ్యాణం వచ్చినది కొండ మీద దేవుడు సంతాన బలమోడి కట్టి ఆడి బాల హంసకన్న తల మీద వాడి పెద్ద కొట్టు సంతపోల తలలు ఎత్తుకుంటాం. గడియలెట్ట నిండు తల్లికి అమ్మ మదన సుందరి సువర్ణ వయ్యారి ఒకేసి గడియల్లా మోగరి
వయ్యారి
సుందరి సువర్ణవయ్యా ఒక్కటి గడియల ఓకరించాలే రావయ్యా.
మన సుందారి మన సుందారి
మన సుందరి హరి మదన సుందరి నీనట్టి నేలాయ నెలలో కలగంటి రావయ్యారి.
సుందారి మన సుందారి రెండేసి గడియల్ల రోగుల పేరావయ్యారి.
మన సుందరి మదన సుందరి రెండది గడియల రూపుల మారే రావయ్యారి.
మన సుందారి మన సుందారి మూడేసి గడియల్ల ముక్త పిండ రావయ్యారి.
మదన సుందరి మదన సుందరి మైదాకు ముద్దాలు మరి మరి మింగు రావయ్యారి. అమ్మ గోలె మలిగింది, చిన్న గోలె చీరకబడ్డదిలే.
ఏంత సిమెంట్ పెట్టుకుంటే తీరా ఏమైనా మంది గోరెల పండుతుల్లా అని కొడుకు.
దాంతో పేకి పెట్టుకో. ఏ నీ గోళంలో నీళ్లున్నాయా లేవని చూస్తాను బక్కదానా.
నీకు అవసరం అలాది కొట్టుకుంటాడా వండక?
మన సుందారి మన సుందారి నలుగేసి గడియల్ల
మదన సుందరి
మనసుందారి మనసుందారి ఐదేసి గడియల్ల
హౌసుల్లో పోసేరావే వయ్యారి,
ఐదసి గడియల
మనసుందారి మనసుందారి ఏడేసి గడియల్ల ఎగబలు
గోరేరావే వయ్యారి.
ఏడాది గడియల ఎకబల్ల ఓరే రావయ్యారి.
కన్న తల్లి చూడు హంస కన్యకు ఓలే కూర చేట పడ్డాడు, చెరు నిండి అలుగు దుంకినట్టు, రేపులన్నీ మాపులైనట్టు, పగడు సుక్కలు పడిచి బ్రహ్మాండం పోయినట్టు, కూసుంటే తల్లి నివతరమైతే లేదు, కూసున్న తరమైతే లేదు రాయో. ఒకేసి గడియల ఒకరింపులు పుట్టి రెండు గడియలు ఒకరు తప్పి మూడు గంటల ముందు పిల్ల ఏర్పాటు, నాలుగు గంటల అవసరం వదిలి ఐదు గడియల అవసరం అయ్యబట్టరా.
ఓ రాములా, ఓ దేవుడు, అలా ఓ పొక్కర పొక్కర పొక్కర.
ముండా ఏమైందే నీకు?
నువ్వెవరు?
నీ మొగాడిని.
అయ్యో అయితే నువ్వు చూత నా మొగనువేనా?
ఏ నీకు మొగడు తెలుస్తలేదు, ఎవరు తెలుస్తలేదు అనే నువ్వు అలా వరకు ఆశపడ్డా కదే.
నువ్వెందుకు వచ్చావు బాంచను? ఎందుకు ఆశపడ్డావు?
మన కొడుకో బిడ్డో పుట్టింది వంశం మరింది అందు లేకుండా అయిందనుకున్నా.
ఎవరికి మనక నువ్వు మంచిగా వెనక నేను కనపోతా, నీ కన్ను నేను అది లేక అదేగా బుద్ధి లేకపోయాడు.
ఏ నాకేమైందే? అదేవతి ఉన్నది ఉన్నది.
వద్దయ్యా నీకు మందు పడతలేదు, మందు దాకయ్యా అని నేనంట.
నీ మందు పాడిగా తాగుతలేను కాదు.
ఈయనంటాడు ఈయనంటాడు కదా, ఓ కర్రలాంజే ఓ బక్కలాంజే, నువ్వు చెప్తే నేను వింటాను, ధర తక్కువ మైలేజ్ ఎక్కువ, ధర తక్కువ మైలేజ్ ఎక్కువ ఎర్ర మందుకు అలవాటు అయింది.
అయ్యో నీ మొగడు ఒక్కడే తాగుతాడా? పొద్దు అందరు మొగలు తాగుతారు లోకం మీద.
నేను సుధ గట్టి అనుకున్నా, వాడు బాగా తాగచ్చి వాడు వండడు నన్ను వండనియడు, వాడు వండడు నన్ను వండనియడు.
ఏయ్
మొన్న గిట్టే బాగా తాగచ్చిండు, తింటాడు కావచ్చు అన్నం వేసిన అన్నం తినద్దు
ఏయ్
ఏనాలే
కాలే ఆ
కంచానొక్క తను తన్నిండు. తన్నినా నా మొగడే తాగచ్చినా, నా మొగడే గుద్దినా, నా మొగడా అని పంటలు కావచ్చు మంచం వేసిన మంచం వేసి పండద్దు,
ఆ
ఏనాలే
వాడు వండడు నన్ను వండనియడు.
ఆ
నీ కోసపాడుగా.
మంచానికి గొర్ర గొర్ర గుంజుకొచ్చి దుర్గమద్దు గుడి కూడా ఎత్తేసిండు రా.
మనక చూడు మీద వాడి పెద్ద కోట సన్న వాళ్ళ అల్లడిస్తా ఉన్నది. మంత్రసాని వచ్చి మంత్రి జిల్లు ఇచ్చినప్పుడు కన్న తల్లి లేనాడు మనకు హంస కన్నే తరణి మీద వాడి అయ్యో హమ్మో మాయమలాలా కొండలో డబ్బులు వచ్చే అమ్మో మాయమ్మ, కొండలో డబ్బులు వచ్చేనా తిప్పలో మాయమ్మ. ఉరుములే ఉరిమినాటాయే అమ్మో మాయమ్మ, ఉరుములే ఉరిమినాటాయే బ్రహ్మాండం ఉరిమినాటాయే మాయమ్మ.
అమ్మో మాయమ్మ ఊర్లో బ్రహ్మాండమే ఊరినట్టాయ మాయమ్మ.
తల్లి వేనాడు మనకు అంశకంటే పెద్ద వరకు తల్లి మీద పడి పెద్ద కొట్టు తన వాడు నల్లదిత్త ఉన్నది. ఏనాడు మనకు చూసేరా ఒరే హనుమాదేవో జన్మరాజా, హనుమాదేవో జన్మరాజా, బలముటేడి లోపల అరే కాసెట్టో కాతారు వాటేనా, కోసెట్టో పోతారు వాటేనా, సుఖర నీరు బెకరియేనా. అప్పుడైతే అరవై అప్పుడైతే బలముట్టి లోపల అరిచెట్ట అతను బట్టి ఉరిచెట్ట ఇతరు బట్టి సుఖరాన్ని బెకరీనే ఎదురైతే ఐవారే ఎదురైతే బాబలాయే పాడుతుక్క కొత్తముండ బ్రహ్మాండ కొత్తముండ మంచోరే బాలుడైతే వినపాల ఎందన్నే బాధ అవిదన్నే మంచోరేనే బాలైతేరా, ఒకరెనకనే ఒకరైతేరా, ఇద్దరుగానే కొడుకు అయితేరా, కవలా పిల్లలు ఊరుతా ఉన్నారు.
అరవై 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 అరవై
ఇద్దరు కొడుకులు పుట్టి అంశగానే దేవుడా.
అలా ఎవరు వారు వస్తా ఉన్నారు. దాసే బిడ్డల ధర్మాల కాలు తల్లి కట్టిన తారామగారు చెవుల దూదులు పెడతా ఉన్నారు. తల్లి జ్ఞానవతి, ఓ తల్లి హంసగన్న దేవి, నీ గర్భాన ఇద్దరు కొడుకులు జన్మించిర్రు.
కాలేమి చక్కదనము, ఏలేమి చక్కదనము, కాలేమి చక్కదనము,
కాలేమి చక్కదనమా, వేలేమి చక్కదనమో, కాలేమి చక్కదనమా.
కళ్ళల్ల కలువరేక, కళ్ళల్ల కలువరేక, పల్లల్ల పలువరేక, కళ్ళల్ల పలువరేక.
కళ్ళల్ల కలవరేక, పల్లల్ల పలవరేక, కళ్ళల్ల కలవరేక.
ఈ పూల ఇంజమాల, ఈ పూల ఇంజమాల, పొట్టబోగాము కాల, ఈ పూల ఇంజమాల.
జమాల ఈ పూల జమాల, బొట్టబోగాము కాల, ఈ పూల జమాల.
ననగన్న కొడుకులాల, ననగన్న కొడుకులాల, నన్ను రామశిల్కరాలు, ననగన్న కొడుకులాల.
కులాల ననగన్న కొడుకులాల, నడి రామ తిరగలాల, ననగన్న కొడుకులాల.
అరే అప్పుడు మాత్రమే అంశకండి ఇద్దరు కొడుకుల కళ్ళ చూసి నాడు సంతోషపడతా ఉన్నది అమ్మయ్యా.
అయ్యా కన్న తల్లి ఇంటిలో ఉండగా రవరాజు నగరాలు కానాడి సగిరి మారాదు ఆ చీరు బంధు పెట్టి తాలింపు గట్ట కొట్టిండు. ఇంటికి పోయిన భార్య చేతనంది తనన్నాడు రాము. రసబాయిలో వెళ్ళినాడా, రసబాయిలో దొరబాయిలు వెళ్ళినాము.
రామ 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 రాజుందా గ్రామమూర్తులు భవనాథ రగరాలు పట్టము వచ్చడే రారామరాజు గొల్లెలు గొత్తాలు గొప్పైన బాలు ఇంటి ముందర కట్టిండు తన భార్య హంసాగన్యను పిలిచానమ్మా. అరే పేరు పెట్టి ప్రేమతోటి పిలిచెను. అయ్యా రామ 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 చాయ్ పెట్టుకోని చాయ్ చాయ్ బామా హంసగన్యే
భర్తంత భాగ్యం లేదు, మగనంత వంశం లేదు. అందరం అన్నల కన్నా కట్టిన మధ్యన కాపురం మేలు.
చెప్తాం చాయ్ పెట్టుకో.
ఆడపిల్ల వేనాడు అనగా భర్త పెళ్లి వద్ద ఉన్నది. నాకు వెన్నీల వరలో పూతి కాయంగా
ఇద్దరు కొడుకుల కన్నా తల్లి రా రామో రామ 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 ఓ బామ చిన్నదానా నా భార్య ఇద్దరు కొడుకులైనా పుట్టినారా అన్న పేరు దగ్గర నా భార్య కొడు పేరు దూరమాయే ఓ బామ అందుకే అన్నారు బామ, ఏ మానవుడైనా ఎంత చూడు, అరే రే రే ధనాన్ని మొయ్యొచ్చు, దరిద్రాన్ని మొయ్యొచ్చు, గొడ్డు పేరు లోకమీన మొయ్యరాదన్నారమ్మా. మానవుడు ఎంత చూడు, వయసునాడు కన్నా కొడుకులు బిడ్డలన్ను ఉండాలి, వయసునాడు సంపాదించిన ధనధాన్యం అన్న ఉండాలి, మానవునికి మందన్న ఉండాలి, ముందన్న ఉండాలయ్యా. అమ్మ రమ రామ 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 రామో రాజుగా నాడు ఎంత విసగిరి మా రాజు ఏమన్నాడు? అరే అరరమాదేవా ఎలగుమారాయ రాజు నిమ్మలు కొట్టే నా నీడలు వేసేనా, పనసలు కొట్టే నా పందిరి వేసేనా, అప్పుడు బాబాయి అప్పుడు నిమ్మలు కొట్టి నీడలు వేసి పనసలు కొట్టి పందిరి చేసి ఆకతమంతా అడుగులు చేసి కళ్ళంతా గద్దలి అయ్యా తయారు ఎక్కడ ఉన్నాడా, తయారు ఎక్కడ ఉన్నాడా? అయ్యయ్యో బాబా, అప్పటికైనా ఇప్పటికైనా ఎట్టా ఉంటుందమ్మా. నోరింటికాడ పండుగ అయితే ఎవరంతా ఆశపడుతుంది, రాజు ఇంటికాడ పండుగ అయితే రాజ్యం ఆశపడుతుంది. అన్నదమ్ములు ఏరు పడితే ఆడబిడ్డలే కాశ ఉంటుంది. లేదండి ఇద్దరు పండితులు వినిపించిన నా కొడుకులు మేడిగడ్డలు ఉంటాయి, కిలిగడ్డలు ఉంటాయి, కడిగంట నామనక్షత్రం తోడమన్నాడు. వచ్చిన బ్రాహ్మణులు పంచాంగాల కట్టలు పాలనెత్తుల గడిగినారు. ఈ యొక్క పిల్లలు మేడిగడ్డలు పుట్టింది, కీలిగడ్డలు పుట్టలేదన్ననాడు. మరి బామ హంస కన్యదేవి కొడుకుల పేరు పెట్టమన్నారా?
బామా అప్పుడు మాత్రమే అంశకన్నా ఇద్దరు కొడుకులను ఎత్తుకొని మేనాడు వెనక నా కొడుకుల పేరు నేను పెట్టుకుంటానన్నది. రామ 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 కొడుకుల పేరు పెట్ట రామ రామంగా. పెద్ద కొడుకు అనపాల పెద్ద వరకల చిన్న కొడుకు ఘనపాలని పేరు పెట్టింది. అరే అనపాల ఘనపాల కొడుకుల పేరు పెట్టింది రామ రామ. చక్కని తల్లి అంశకని కొడుకుల పేరు పెట్టుకున్నదా. అలనాడు వరకు చూడు ఇరవై ఒక్క రోజుల నిన్నాడు వరకు ట్వంటీ పర్సెంట్ రౌతలు పోర పోరట పోరడైతే ఎంతవరకు కొడుకుల పేరు పెట్టింది కన్నా తల్లి. ఆ తొలత బ్రాహ్మణ తొట్టె కట్టి తొలత బ్రాహ్మణ వేనాడు వనంగా తొట్టె కట్టినాది. లారి లారి పాటలు పాడుకుంటే నా కొడుకుల పేరు అనగా చూడు వేనాడు వన బంగారు తొట్టె కట్టి తొట్టెలోన వనగా హంసగన్న వనగా ఇద్దరు పిల్లలేసింది. అరే ఊరుకో వత్తరానా జోజో ఊరుకో వత్తరానా జోజో ఉత్తమ రాగాలే ఉత్తమ రాగాలే ఉత్తమ రాగల్లా జోజో ఏడాగమర్రి జోజో ఏడాగమర్రి జోజో అమరికొనైరా జోజో ఎన్ని చేరాలి జోజో బంగారు తొట్టాలి జోజో బంగారు తొట్టెల్లా జోజో పండుగ కొడక జోజో నీలవర కొడక జోజో నీరాకు నూరేలు జోజో నీకు వెయ్యేలు జోజో నీకు వెయ్యేలు జోజో పాలకు ఎడిసేవు జోజో పట్టేవు గిన్నె జోజో ఎత్తేవు గిన్నె జోజో పాడి బండ్ల జోలు జోజో మీ వెన బాబాలురా జోజో మీ వెన బాబాలురా జోజో. అరే నాకు ఎత్తేవు జోజో ఎత్తేవు గిన్నె జోజో పట్టేవు గిన్నె జోజో. అరే ఎల్ల నవల జోలు జోజో మీ వెన బాబలురా జోజో మీ వెన బాబలురా జోజో. కొండవై కోయిరా జోజో కొమ్మల పెట్టే జోజో కొమ్మల పెట్టే జోజో కోగిల కొమ్మెకే జోజో శ్రీకరాజవేకే జోజో శ్రీకరాజవేకే జోజో. మా జోలకు జో పండు జోజో నీ వరడి పండు జోజో నీ వరడి పండు జోజో. ఇండియా గిన్నెల్లా జోజో ఎన్నర పోసే జోజో ఎన్నర పోసే జోజో. పిల్లల పేరిట మనక లారి లారి పాటలు పాడుకున్నది రాంసగా.
కన్న తల్లి కానాడు ఇద్దరు కొడుకుల కన్న తల్లి గప్పుడు ఏమనుకున్నది? అల్లాన వాటి ఇద్దరు పిల్లల పక్కనేసుకున్నది.